హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు బక్రీద్ నెలలో మక్కాలో హజ్ రోజు స్టార్ట్ అయ్యాయన్నమాట. ఇది మూడో రోజు. మూడో రోజు కూడా ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. 3 రోజుల నుంచి ఒక్కరే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందరికీ చికెన్ బిర్యానీ అందిస్తున్నాము. వాళ్ళు ఎంతో రెస్పాన్సిబిలిటీగా నా మీద నమ్మకంతో నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. నేను కూడా అంతే రెస్పాన్సిబిలిటీతో నేను నా బాధ్యతను నెరవేరుస్తున్నాను. చికెన్ బిర్యానీతో అందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఈరోజు నేను రైలు కట్ట కాలనీ అండి, ఇది రైలు కట్ట కాలనీ. ఇక్కడ ఒక్కరు కూడా హిందువుల ఇల్లు అనేది లేదండి. ఇక్కడ మొత్తం ముస్లింల ఇల్లే, ఏదో ఒకటో రెండు ఉన్నాయంట. అంటే ఇవన్నీ నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారేమో, నేను రంజాన్ నెలలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తాను కదా, మొత్తం ఇఫ్తారీ విందులు ఏర్పాటు చేస్తాను కదా. ఇఫ్తారీ విందుకు నేనైతే ముస్లిం ఏరియానే వెళ్తాను అనమాట, ఇంకెక్కడికి వెళ్ళను. అప్పుడు చూశాను అనమాట ఇవన్నీ. 2 సంవత్సరాల నుంచి నేను ఇది వెళ్తూ ఉంటాను. అంటే నేను మామూలుగా రంజాన్ నెలలోనే వెళ్తానండి ముస్లిం ఏరియాలకు. మామూలుగా ఎవరైనా చెప్తే ముస్లింలకి పంచమంటే వెళ్తాను. మామూలుగా నేను స్లమ్లోకి వెళ్ళిపోతాను. అక్కడ నుంచి చాలామంది పేదవాళ్ళు ఉంటారు పాపం, ఒక పూట తింటే ఒక పూట తినరు కదా, అలా అక్కడ పంచుతాను. చెప్తే మటుకు లేదండి ముస్లిం ఏరియాలో పంచండి అంటే నేను ముస్లిం ఏరియాలోకి వస్తానండి. ఎవరైనా చెప్తే అలా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటాను. ఈరోజు నాకు యాక్చువల్గా నేనైతే 12:30కి వెళ్ళిపోదాము, అయితే కరెక్ట్ భోజనానికి టైం కదా అనుకున్నాను. సరే నేను సోమవారం కదా అని నేను రెడ్ క్రాస్కి వెళ్ళాను అనమాట. సోమవారం సోమవారం రెడ్ క్రాస్కి వెళ్తాను కదా, వెళ్ళేసి సరే బయలుదేరదాం అనేది నాకు కొంచెం పని పడింది. సరే అక్కడే నాకు 1:30 అయిపోయింది. అయ్యో 1:30 అయిపోయింది, ఎట్లబ్బా అందరూ ఇప్పుడు ఈ టైం అప్పుడు బయట ఉంటారో ఉండరో అనుకుంటా నేను బయలుదేరాను అనమాట. భగవంతుని ప్రార్థించుకుంటా వచ్చాను. అంటే ఇది ముస్లిం ఏరియా కదండి, అందరు ఇళ్లలో ఉంటారనమాట. స్లమ్ ఏరియా అంటే మీకు అట్లా కాదు, అందరు బయట కూర్చొని ఏదో ఆడుకోవడం మాట్లాడడం అలా చేస్తూ ఉంటారు. ఇది ముస్లిం ఏరియా కాబట్టి అందరు ఇళ్లలో ఉంటారు. అంటే మనం పోయి చెప్పాలి. సరే చూద్దాం, ఎవరు నా కాళ్ళు మొక్కుతున్నాడు, నేను అరిచాను, అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయదు, నేను అన్నం పంచానంట అందుకని పంచుతున్నానని నా కాళ్ళకు మొక్కుతున్నాడండి. కోపం వచ్చింది నాకు. సరే ఇంక ఎట్లా బా అనుకుంటా బయలుదేరాను అనమాట. బయలుదేరాను. సరే రైలు కట్ట, ఈ రైలు కట్ట కాలనీ అనేదండి చాలా పెద్ద ఏరియా. అంటే ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ 10 లైన్లు 12 లైన్లు ఉన్నాయన్నమాట. అది ఈ లైన్లో మటుకు బాగా వస్తారండి. వేరే లైన్లలో వెళ్తే అంత ఎక్కువ రాలేదు. నేను ట్రై చేశాను, ఇంట్లోంచి బయటికి రారు. వేరే వాళ్ళని పిల్లలు అలాంటివి తీసుకెళ్ళి ఇస్తుండే, నేనైనా ఇట్లా ఇవ్వాలి. ఇక్కడ ఈ లైన్ మటుకు అందరూ వచ్చేస్తారండి. ఇది మంచి స్లమ్, ఇది బాగా ఇక్కడ అందరూ వచ్చేస్తారు. అందుకని ఈ లైనే సెలెక్ట్ చేసుకున్నాను, రైలు కట్ట కాలనీ అంట. సరే ఒక్కరున్నారనమాట. నేను ఒక్కరున్నారు. సరే నేను చెప్పి, అమ్మ అన్నదానానికి వచ్చానమ్మా నేను కొంచెం చెప్పండి అంటే బిల్ల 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 అంటే వచ్చేసారండి. అసలు చూడండి ఎంతమంది వచ్చారు అందరూ. అసలు ఇళ్ళల్లో మొత్తం వచ్చి తీసుకెళ్ళిపోయారండి. నేను 110 ప్యాకెట్లు తీసుకెళ్ళాను ఈరోజు. అంటే నాకు కొంచెం ఎక్కువ తీసుకెళ్తానండి, తక్కువ పడితే నాకు బాగుండదు కదా అనేసి నేను కొంచెం ఎక్కువే తీసుకెళ్తాను. నిమిషాలు అయిపోయాయండి అసలైతే. నేను రాను పోనే నాకు టైం పట్టింది 10 నిమిషాలు, కరెక్ట్గా 10 నిమిషాలు అయిపోయాయండి. నిజంగా చాలా సంతోషం వేస్తుంది నాకు అలా అయిపోతే. బాగా అయిపోయాయి, అందరూ బాగా తిన్నారండి, ఎంతో ఇష్టంగా తీసుకెళ్లారు. మన సంస్థకు ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. రేపు కూడా వాళ్ళ తరఫు నుంచి అన్నదాన కార్యక్రమం అండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియో.